అక్షయ ఒంటరిగా కూర్చుని వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ వల్లనే అవని కూడా మాటలు పడుతుందని అక్షయ అనుకుంటూ తను భూమి మీద లేకపోతే అమ్మా నాన్న సంతోషంగా ఉంటారని అక్షయ మనసులో అనుకుని మెల్లగా నడుచుకుంటూ వేదవతి అన్న మాటలను గుర్తు చేసుకుంటూ అమ్మవారి గుడికి వెళ్తుంది. అమ్మవారి ముందు నుంచుని అమ్మవారిని చూసుకుంటూ జీవితం ఇక్కడ మొదలైంది, అంతం కూడా ఇక్కడే మొదలవ్వాలా, తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలి అని అక్షయ అమ్మవారికి మొక్కుకుంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు ఉరుములు వస్తూ ఉంటాయి. గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. ఇక మరోవైపు అక్షయ కనిపించట్లేదని అవని అక్షయ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే సుజాత వచ్చి ఎవరిని వెతుకుతున్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్షయ కనిపించట్లేదక్క అని అవని చెప్తూ ఉంటుంది. ఇక్కడ ఎక్కడో వెళ్ళి ఉంటుందిలే అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్షయ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదక్క, అసలే నిన్నటి నుంచి చూస్తున్నా ఎందుకో నీరసంగా డల్గా అనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. అక్షయ నిజంగానే ఏదైనా పిచ్చి పని చేస్తుందా అని చెప్పి సుజాత మనసులో అనుకుని అవని నీకు ఒక విషయం చెప్పాలి. నిన్న స్కూల్ దగ్గర అక్షయను అత్త నిహారిక శౌర్య బాధ పెట్టారంట, అందుకే స్కూల్ నుంచి డల్గా వచ్చింది. ఈ విషయం నీకు చెప్పొద్దని అక్షయ దగ్గర మాట తీసుకుంది అవని, అందుకే చెప్పలేదు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అక్క అనుమానమే లేదు, కూతురు అక్షయ బాధతో ఇంట్లో నుంచి ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడే కూతుర్ని అన్ని మాటలు అని అవమానించిన వాళ్ళు అంతు తేలుస్తాను అని అవని కోపంగా వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. వేదవతి ఇంట్లో ముక్కుపుడక కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కూతురు అక్షయ కనిపించట్లేదని కూతురికి ఏదైనా జరిగిందంటే ఖబర్దార్ అని చెప్పి అవని శ్రీకర్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక మరోవైపు అక్షయ అమ్మవారి ముందు ఉన్న త్రిశూలం తీసుకుని పొట్టలో పొడుచుకుంటుంది. అమ్మ అని చెప్పి గట్టిగా అరిచేసి అమ్మవారి ముందు కుప్పకూలి పడిపోతుంది. అవని అక్షయ జీవితాలకు అమ్మవారి ఎలాంటి ముగింపు ఇవ్వబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.